Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది పూరి అండ్ కర్రీ రెసిపీ అనమాట. పూరీలు ఉదయం చేసిన పూరీలు ఈవినింగ్ వరకు కూడాను అంతే సాఫ్ట్గా ఆయిల్ పీల్చకుండా మనం చేసిన ప్రతి పూరి కూడాను పొంగేలాగా ఎలా చేయాలో, అలాగే పూరి కూర కూడాను బండి మీద చేసిన వాళ్ళు చేసినట్లు ఉదయం చేసిన కూర కూడా గంటల తరబడి ఉన్నా సరే గట్టి పడిపోకుండా చేసినప్పుడు ఎలా ఉందో చల్లగా అయిపోయిన తర్వాత కూడాను అలాగే ఉండేలాగా టిప్స్తో సహా చూపిస్తాను. ఈ వీడియోను క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను ఒక లైక్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు చపాతీ పిండి కలపడం చూపిస్తాను. ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నెలో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి అయితే తీసుకోండి. అంటే మీరు ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి అయితే గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఒక కప్పు గోధుమ పిండికి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ చొప్పున ఒకటిన్నర టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం అంతా కూడాను కలపండి. అయితే పూరీ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను పిండిలో ఆయిల్ వేయకూడదు, వేయకుండానే కలుపుకోవాలన్నమాట. అలాగైతే ఆయిల్ పీల్చుకోవు. అలాగే బొంబాయి రవ్వ వేయడం వల్ల అస్సలు ఆయిల్ పీల్చవు. చాలాసేపు ఉన్నా సరే మనం పొంగిన పూరీలు పొంగినట్లనే ఉంటాయి, అస్సలు అనేది ఆయిల్ పీల్చదనమాట. ఇలాగా కొంచెం కొంచెం వాటర్ తీసుకోండి. ఒక కప్పు వాటర్ తీసుకుంటే నాకు ముప్పావు కప్పు వాటరే పట్టిందనమాట. అలాగే పూరి పిండి కలిపేటప్పుడు చపాతీ పిండి అంత లూజుగా అయితే కలుపుకోకూడదు, కొంచెం గట్టిగానే కలపాలి. చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కలుపుకోవాలి. నాకు నీరైతే ముప్పావు కప్పు వాటరే పట్టింది, పావు కప్పు వాటర్ ఉండిపోయిందనమాట. అయితే నేను ఈ పూరీలని గోధుమ పిండితో చేస్తున్నాను, చాలా హెల్తీగా చేయడం కోసమని. అయితే పూరీ పిండి కలిపేసి పక్కన పెట్టేయండి. ఈ పిండి కూర వండేలోపు నానడం వల్ల పూరీలు బాగా వస్తాయి. ఇప్పుడు కూరను చూద్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేయండి. ఈ నాలుగు వేసేసి దోరగా ఫ్రై చేయండి. ఇవి దోరగా వేగిన తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వరకు వేయండి. కొద్దిగా క్యారెట్ ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, అలాగే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు వేసేసి ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. క్యారెట్ ముక్క అనేది చూస్తున్నారా, ఇలాగా మెత్తబడాలన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా ఒక చిన్న టమోటాని ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోండి. వేసేసి టమోటాను సాఫ్ట్గా అయిపోతే చాలు. ఇప్పుడు ముందుగానే ఉడకపెట్టిన రెండు మీడియం సైజు బంగాళాదుంపల్ని పైన పొట్టు తీసేసి వేయించుకున్న పోపులో అయితే ఇలాగ చేత్తోనే స్మాష్ చేసి వేసేయండి.
ఇలాగా స్మాష్ చేసి వేయడం వల్ల, అంటే మెత్తగా స్మాష్ చేసేయండి, ఎక్కడ చిన్న బంగాళదుంప పలుకు కూడా ఉండకూడదు అనమాట. అలాగైతే కూర చిక్కదనం వస్తుంది. వేసేసిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇందాక గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే కప్పున్నర వరకు నీరు వేసుకోండి. ఆ నీరు అనేది వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసి సాల్ట్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మూత పెట్టేసి వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవ్వాలన్నమాట. ఈలోపు ఒక గిన్నె తీసుకొని అందులో పెద్ద స్పూన్తో ఒక స్పూన్ శనగపిండి వేసేసి మొదట కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపామనుకోండి, పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒకేసారి పిండిలో ఎక్కువ వాటర్ వేసేస్తే ఉండలుగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ కలుపుకున్న పిండిని ఇందాక కూరలో చూసారా, ఇలాగ రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత వేసేయండి. వేసేసిన తర్వాత గరిటతో కంటిన్యూస్గా కలిపామనుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. మీకు అవసరం అనిపిస్తే పిండి కలిపిన గిన్నెలోనే కొంచెం వాటర్ వేసేసి అందులో వేసేయండి. చూస్తున్నారా, ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికితేనే కూర బాగుంటుంది. పిండి వేసిన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు అలా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఆపేస్తే కూర కన్సిస్టెన్సీని చూసుకొని స్టవ్ ఆపేయండి. ఆపేసి మూత పెట్టండి. మూత పెట్టడం అంటే చిన్న గ్యాప్ ఉంచాలన్నమాట. ఇలా గ్యాప్ ఉంచితే కూర అనేది గట్టి పడిపోదు, చాలాసేపు ఉన్నా మనం చేసింది చేసినట్లానే ఉండదన్నమాట. పిండి కూడా చూసారా, ఇప్పుడు కూర అయిపోయింది కాబట్టి పిండిని బాగా చక్కగా నానిపోయింది. నానిపోయిన పిండిని మరొకసారి నీట్గా కలపండి. మనం కలిపిన దాన్ని బట్టే పిండి పూరీలు అనేవి చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ ఏమో ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని పూరీలు ఒత్తుకోండి. చాలామందికి పూరీలు ఒత్తడం రాలేదు అనుకోండి, అంటే ఇలా రౌండ్గా చేయడం రాని వాళ్ళు ఎవరైనా సరే రౌండ్గా ఉండే ఒక కప్పును తీసుకొని ఆ షేప్ని అయితే కట్ చేయండి. కట్ చేసేస్తే బాగా వస్తాయి. చూస్తున్నారా, పూరీ చేసేటప్పుడు ఈ మందం ఉండాలి. పూరీ ఎప్పుడు ఈ మందంగా ఉంటేనే బాగుంటుంది, బాగా పొంగుతాయి అన్నమాట. ఇలాగా పూరీలన్నీ కూడా చేయడం అయిపోయింది. చూస్తున్నారా, ఇలా చేయడం అయిపోయిన తర్వాత పూరీలు వేయించుకోవడానికి స్టవ్ పై వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసేసి బాగా హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పూరీని వేసి నేను గరిటెతో అంటున్నట్లు ఇలాగా అంచుకుంటూ మనం పూరీ పైకి ఆయిల్ని నెట్టామనుకోండి, పూరీలు చక్కగా పొంగుతాయి. చూస్తున్నారా ఎలా పొంగాయో. ఇలాగా వేయించేటప్పుడు అంచుల్ని కూడా అలాగా అంచుకుంటూ వేయించామనుకోండి, అన్ని వైపులా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలాగా అన్ని పూరీలను కూడాను ఇలాగా వన్ బై వన్ వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఆయిల్ని పైకి నెట్టాలన్నమాట. చూస్తున్నారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలాగా అన్ని పూరీలు కూడాను మీకు కూడా పొంగాలి అంటే పిండిలో కొంచెం బొంబాయి రవ్వ వేయండి. హెల్తీగా చేయాలంటే గోధుమ పిండితో చేయండి, లేదు అచ్చం పూరీలు బయట తిన్నట్లు అదే ఫ్లేవర్తో రావాలంటే మైదా వేసుకోండి. నేను హెల్తీగా చేయడం కోసం గోధుమ పిండి వేసాను.
చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో పూరీలు. చాలాసేపు అయినా సరే పొంగిన పూరీలు పొంగినట్లనే ఉన్నాయి. నేను బొంబాయి రవ్వ వేయడం వల్ల అలాగా సాఫ్ట్గా పొంగినవి పొంగినట్లనే ఉన్నాయి. purikura మీద కూడాను వెంటనే మూత పెట్టేసి చిన్న గ్యాప్ ఉంచండి. అలాగైతేనే గంటల తరబడి ఉన్నా సరే కూర కూడాను గట్టిపడిపోదు. నేను చెప్పిన ఈ రెండు టిప్స్ను పాటించి పూరి ఉన్ను కూర చేశారనుకోండి, ఆయిల్ ఫుడ్ తినము అని భయపడే వాళ్ళు కూడాను చక్కగా హ్యాపీగా పూరీలు తినొచ్చు. ఇలా చేశారనుకోండి ఆయిల్ పీల్చదనమాట. ఇలాంటి పూరీల్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.